ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలివెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఆదివారము పౌర్ణమి. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. అందులో గ్రహణం కూడా ఉంది. దానితో పాటు రాత్రికి మనకి పితృపక్షం కూడా స్టార్ట్ అవుతుంది. మనకి ఈ గ్రహణము ఎక్కువ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాజకీయంగాను సామాజికమైన విషయాలలో ప్రభావం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారం నాడు గ్రహణం సంభవిస్తే అది పాలకులపైన, రాజకీయ నాయకులపైన, ప్రభుత్వ అధికారులపైన ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఇది పాలనలో ఊహించిన మార్పులు, అధికారంలో మార్పులు లేదా నాయకుల మధ్య విభేదాలకు దారితీయవచ్చు. ఇంకా ఎటువంటి సమస్యలు వస్తాయంటే, కుటుంబాల్లో అయితే భార్యాభర్తలు, అన్నదమ్ములు మానసికమైన సంఘర్షణ ద్వారా గొడవలు వస్తాయి. అలాగే ఆరోగ్యం మీద, అలాగే మన అభివృద్ధి మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఆదివారానికి సూర్యుడు అధిపతి. అలాగే సూర్యుడు చంద్రుడు శక్తి ప్రజల యొక్క మానసికంగాను వారి యొక్క శారీరక ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఇది మానసికమైన గందరగోళాన్ని, ఆందోళనని, ఒత్తిడిని పెంచడానికి అవకాశం ఉంటుంది. మనకి అది మనకి జాతకంలో చాలామంది నా జాతకం ఎలా ఉంది సార్, నా జాతకంలో అలా ఉంది సార్ అని భయపడే వారికి కొన్ని నియమాలు కూడా ఉంటాయి. జ్యోతిష గ్రంథాల్లో బృహత్ సంహిత ఈ గ్రంథంలో గ్రహణ ప్రభావాలు భౌగోళికంగా ఏ ప్రాంతంలో కనిపిస్తుందో దానిపైన ఆధారపడి ఉంటుంది చెప్తుంది. అంటే గ్రహణం కరెక్ట్గా ఆకాశం మధ్యలో కనిపించింది అనుకోండి, దాని ప్రభావం అత్యంత తీవ్రంగా ఉంటుందని చెప్తారు. అంటే మనకి చూసినప్పుడు పైకి కనిపిస్తుంది, లేదా మనం నిలబడ్డప్పుడు తూర్పు వైపు కనిపించింది అనుకోండి, ఆ తూర్పు వైపు కనిపిస్తే ఆ ప్రాంతంలోని దేశాలు అలాగే ప్రజలపై ప్రభావం చూపిస్తుంది. అంటే మనం ఉన్న ప్రదేశానికి తూర్పు వైపు కనిపిస్తే తూర్పు వైపున ఉన్న ప్రదేశంలో ఉన్న దేశాలకి అక్కడ ఉన్న ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే పడమర వైపు కనిపించింది అనుకోండి, ఆ ప్రాంతంలో గందరగోళం సృష్టించి పాలకులు మరియు వారి యొక్క సైన్యాలపై ప్రభావం చూపిస్తాయి. ఉత్తర వైపు చూపిస్తే ముఖ్యంగా ఉత్తర ఉన్న దేశాలకి పర్వత ప్రాంతాలు, అక్కడ నివసించే ప్రజల మీద, అక్కడ ఉన్న వారి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. అంటే కష్టాలు ఎక్కువగా ఎదుర్కొంటారు. దక్షిణ వైపు ఉంటే కనుక అది పంటల మీద, నీటి వనరుల మీద, సాధారణ ప్రజల మీద ఎక్కువ ఇబ్బంది వస్తుంది. ఇది వేరు వేరు ప్రాంతాల్లో ఆ నక్షత్రాలు బట్టి కూడా.